శ్రీమాత్రే నమః. అత్యంత శుభ ఫలితాలను, మనోభిష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల గురించి తెలుసుకుందాము. శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల సమయం ఇవి ఎక్కువగా ప్రచారంలో లేవు. చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మన సాంప్రదాయంలో ఉన్న నాలుగు నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైనవి, శక్తివంతమైనవి, అలాగే శ్రేష్టమైనవి ఈ ఆషాఢమాస గుప్త నవరాత్రులు. సమస్యలను సులభంగా పరిష్కరించే, వరాలిచ్చే తల్లి వారాహి. ఎవరైతే ఈ నవరాత్రుల్ని శ్రద్ధగా ఆచరిస్తారో వారి యొక్క అన్ని సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా పరిష్కారం అవుతాయి. శ్రీ వారాహి అమ్మవారి విశిష్టత గురించి మనం తెలుసుకుందాము. సప్తమాతృకలలో ఒకరు శ్రీ వారాహి పరదేవత, లలితా పరమేశ్వరి, సర్వసైన్యాధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. విష్ణువుని మరో రూపం, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం, దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ గావించుటకు పాశమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు, ఉగ్రరూపంలో కనిపించే పార కరుణామయి, పరమ కృపామయి వారాహి దేవత. వారాహి ఆరాధన అందరూ చేయకూడదు అని కొన్ని అపోహల వలన అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలిసింది. అలాగే ఎవరికీ తెలియకుండా గుప్తంగానే మిగిలిపోయింది. పూర్తిగా సత్యదూరం. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు ఆధీనంలో ఉంటాయి. మదమోహ మద మాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది, మన మనస్సును నియంత్రిస్తుంది. అమ్మవారు సమయ సమయ సంకేతం ఏదైతే ఉందో ఎల్లప్పుడూ దానిని మనకి ఎలా సాధించాలో తెలియజేస్తూ ఉంటుంది. అమ్మవారు సాక్షాత్ వసుంధర భూదేవి నాగలిని రోకలిని ధరించిన ధాన్యదేవత. పంటలు సరిగా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు తప్పకుండా వారాహీదేవి ఆరాధన చేయాలి. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళం నాశిని మంగళకారిణి సౌభాగ్యప్రదాయిని విసృక ప్రాణహారిణి వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైనా అమ్మవారి ఆరాధన పరిష్కారం లభిస్తుంది. అమ్మవారి ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మన యొక్క మనోభిష్టాలు తప్పకుండా నెరవేరుతాయి. భూమిపరమైన సమస్యలు ఉన్నా, భూ తగాదాలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నా, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువైనా అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తే ఈ సమస్యలన్నీ సులభంగా పరిష్కారం అవుతాయి. వారాహీదేవి నవరాత్రుల్నే గుప్త నవరాత్రులు అంటారు. ఇది ముఖ్యంగా రాత్రిపూట మటుకే అమ్మవారికి విశేషంగా జరుపుకునే పూజ అన్నమాట.
ఇదివరకు ఉపాసకులకు మటుకే జరిపేవారు. ఈ రోజుల్లో చాలామందికి వారాహి తల్లి యొక్క ఆరాధన యొక్క ఫలితం తెలుసుకుని వారాహిదేవి ఉపాసన పట్ల ఆసక్తి చూపిస్తున్నారు. అమ్మవారి పూజ అవసరం కోసం కాకుండా భక్తి శ్రద్ధలతో చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ ఉపాసన రాత్రి సమయంలో అమ్మవారికి పానకంతో పాటు యథాశక్తిని నివేదన చేసి అష్టోత్తర సహస్రనామాలతో లేదా ద్వాదశనామ జపంతో కూడా పూజ చేయవచ్చు. కోరిన కోరిక న్యాయమైనదైతే తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.